అది అట్లా కాదు
నేను అప్లై చేపించిన.
సార్. ఆ సార్ చెప్పబట్టి దాదాపు 2-3 నెలలు అవుతుంది. 2-3 నెలలు అవుతుంది సార్ చెప్పబట్టి కూడా.
ఆయనకు ఆర్బిట్రేషన్ నేనే అప్లై చేపించిన. ఆ ఛాన్స్ లేకుండా కూడా అప్లై చేపించిన.
2-3 నెలలు అవుతుంది. అది కాదు సార్, అందరిలాగా ఇచ్చిన అది వేరు ఇది వేరు. నా పైసలు నాకు వచ్చినాక మీరు పని స్టార్ట్ చేయరు, నేను అద్దంటలేదు.
ఇగో నీ పైసలు నీకు ఇవ్వకుండా ఎవరు ఎడిపోతారు?
నాకు వచ్చినాక మీకు 5 లక్షలు అంటే పెద్ద లెక్క కాదు. ఈ నువ్వు నాకు వెనక చేసుకో పని.
నీకు 5 లక్షలు 5 లక్షలు ఇచ్చేది ఉంటే నేను గింత కాంట్రాక్టర్
ఇంత పెద్ద కాంట్రాక్టర్ నీకు 5 లక్షలు పెద్ద లెక్కనా? ఐదం పెడతా పో నేను. నా పైసలు వచ్చినాక నువ్వే కట్ చేసుకోపో, ఇంకేంది?
అంతేకాని ఇగో ఇబ్బంది పెట్టకు, ఇబ్బంది పడకు.
నాకు దయచేసి మీరు ఏమన్నా చేయరు, పని అన్న ఆపుర్రి, నా పైసలు అన్ని ఇచ్చిర్రి. నేను ఒక్కటే అడుగుతాను, నా దాంట్లో న్యాయం లేదా?
నీలాంటి ఇష్యూస్ జరిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
నా దాంట్లో న్యాయం లేదా? నేను అన్యాయం కొట్లాడతానా?
ఉన్నది, నేను కాదంటలేను కదా. నీకు పడ్డదే సరిగ్గా రేటు, అందరు నీకు పడ్డదే సరిగ్గా రేటు, ఆరుగురికి ఎక్కువ పడ్డది, అది రికవరీ చేస్తామని
అందరిలాగా పైసలు ఇవ్వండి, నేను కొట్లాడేస్తారు సార్. అది ఎట్లనన్నా కానీ,
ఈయన కూడానా?
చెప్పినాము.
అది ఎట్లనన్నా కానీ, అది ఎట్లనన్నా కానీ సార్, మీరు ఏమన్నా మీరు ఎట్లనన్నా చేయరు అంతే, మీరు ఎట్లనన్నా చేయరు సార్ అంతే.
అది నువ్వు వినకుంటే నేను
ముసలోళ్ళు తాకు తాకుతలేదే.
ఇప్పుడు ఎంఆర్ఓ గారు చెప్పబట్టి దాదాపు 3 నెలలకు ఎక్కువ అవుతుంది. 3 నెలల ఉంది ఆయన ఆడ గవర్నమెంట్ దగ్గర పైసలు సార్.
ఏ సీను ఇట్రావా.
మీ కాళ్ళు మొక్కుతా పాటు ఇంకేది, మీ కాళ్ళు మొక్కుతా పాటు సార్.
ఏ సీను ఫోటో తీసుకోవాలా?
ఇంకేం చేయాలా నేను?
సీను అద్దా, నువ్వు రావా?
మరి ఏం చేయాలా నేను? నేనేం చేయాలో చెప్పు సార్.
తీసుకుపోయినా సీను ఇటు రావా?
తీసుకపోతా సార్.
ఇట్లా ఎందుకా సీను?
సార్ అట్లా కాదు సార్, ఇప్పుడు ఒకటి మీరు ఇనురు సార్, నా మాట ఇనురు ఒకటి.
ఎందుకు నేను ఉంటే మాట్లాడదా రావా?
ఇప్పుడు సార్ సార్ నా మాట ఇనురు. ఇగో ఇది సార్ సార్, ఇగో సార్ సార్ ఇది.
రాజశేఖర్ రావా?